కాంగ్రెస్ బీజేపీ do fight ఎట్లా చేస్తుందో మీరు ఇక్కడ చూడొచ్చు. బడే బాయ్ చోటే బాయ్ సరికొత్త నాటకం. కేసీఆర్ ప్రచారంతో ఒక్కసారిగా మారిన సీన్. కేంద్ర రాష్ట్ర సర్కారులను ఎండగడుతున్న కేసీఆర్ 12 స్థానాల వరకు బీఆర్ఎస్ గెలిచే అవకాశం. ఇప్పటికే పలు జాతీయ సర్వే సంస్థల అంచనాలు ప్రజాదరణ జీర్ణించుకోలేక ఎమోషనల్ డ్రామా. ప్రచారం నుంచి ఏకంగా కేసీఆర్ తప్పించే ఎత్తుగడ. ఈసీ ద్వారా 48 గంటల పాటు ప్రచారం పైన నిషేధం రాజకీయ కుట్ర అంటున్న రాజకీయ విశ్లేషకులు. ఈ డ్రామా ఎట్లా ఉందంటే, ఈ డ్రామాలో భాగంగా నిన్న వాడు కొత్త బిచ్చగాడు, పాత బిచ్చగాడే ravi prakash అని ఒకడు ఉంటాడు, తెలుసా మీకు? ravi prakash అని ఒకడు ఉంటాడు. వాని బాధ వాని ఆవేదన నిన్న చూడాలి అసలు. మీకు ఒక్కసారి చూపిస్తా. పాముకు పాలు పోసి పెంచుకుంటే అది ఎన్నటికైనా కరవక మానదా అన్నట్టుగా ఈ ravi prakash అని పరిస్థితి కూడా గాడికే ఉంది కథ. నిన్న ఎంత ఫ్యాబ్రికేషన్ అంటే అది కూడా నిన్న ravi prakash ఏదో స్క్రీన్ మీదకి వస్తే ఎంతమంది 1,00,000 మంది చూసినట్ట లైవ్లో. 1,00,000 మంది లైవ్లో చూస్తే మరి 1,00,000 మంది లైవ్లో చూస్తే మరి ఎందుకో దా ఛానల్కి కింద ఆ లైకులు ఇవేమి పెరుగుతలేవు. ఎంత డ్రామా అంటే చూడండి, మొత్తం బాట్స్ని పెట్టి ఈడనేమో 57,000 మంది చూస్తూ ఉన్నారు, దానికి లైకులు కొట్టడం లేవు 272 మంది. అంటే మిగతా అన్ని 272 మంది మాత్రమే లైవ్లో చూస్తూ ఉన్నారు, మిగతా అన్నీ కూడా ఫేక్ అనమాట. అంటే ఇట్లాంటివి చేయొచ్చు. ఇప్పుడు తీన్మార్ మల్లి గారు కూడా సేమ్ ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు మన మార్నింగ్ న్యూస్లో. 50,000 మంది, 20,000 మంది, 30,000 మంది చూస్తూ ఉంటారు లైవ్లో. సీన్ కట్ చేసినాక మళ్ళీ లైవ్ కట్ చేసినాక మనది 1000 లోపల చూస్తున్నటువంటి వీడియో 15,000 20,000 ఉంటుంది మొత్తం అయిపోయేసరికి వ్యూస్. కానీ వాడిది 20,000 మంది 30,000 మంది చూసినా కానీ 1,00,000 దాటదు, 1,20,000 1,30,000 కంటే ఎక్కువ రాదు. అంటే ఇవన్నీ ఏంటిది ఫేక్ అనమాట. చూపించుకోవడం కోసం ఒక ప్లగ్గిన్స్ వాడతారు, వీళ్ళకి ఒక కాంట్రాక్ట్ వ్యవహారం ఉంటుంది, దాన్ని ఇచ్చి ఎక్కువ వ్యూస్ని చూపించుకోవడం అన్నట్టు, ఎక్కువ వ్యూస్ని చూపించుకోవడం. వీటి వెనకాల అసలు వాస్తవం ఏంటంటే ఇదనమాట. సో ఇట్లా నిన్న పెట్టి దీంట్లో ఏం చెప్తాడయ్యా అంటే మొత్తము బీజేపీ 8 సీట్లు గెలవబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ 8 సీట్లు గెలవబోతా ఉంది, ఎంఐఎం 1 సీటు గెలవబోతా ఉంది. మొత్తం 17 స్థానాల్లో 2 పార్టీలు మెజారిటీగా కాంగ్రెస్ బీజేపీ గెలుస్తుంది, బీఆర్ఎస్కి ఏమి రావు, 0 వస్తాయని చెప్పేసి విధంగా ఈయన ఒకటి చెప్పిండు. అయితే దీంట్లో ఈ ravi prakash అనేటువంటి వాడు, వీని చరిత్ర ఏంది అనేది మీకు ఒక 2 నిమిషాలు వివరిస్తా. ravi prakash అనేటువంటి వాడు సినిమా హీరోల బెడ్రూమ్ల విషయాలు చెప్పి ఛానల్ నడిపించినటువంటి, సో కాబట్టి ఈయన ఏదో దేశానికి పొడుస్తాడంట, ఏమో అవుతాడంట, ఈయన మొత్తం ప్రపంచంలో నన్ను మొత్తం ఆపేయాలని చూసిర్రు, నిజం చెప్పకుండా చేయాలని చూసిర్రు అనేటువంటి ప్రయత్నం నిన్న వచ్చి చెప్తా ఉన్నాడు అనమాట. అంటే ఒక విషయంతో ఒక దాంతో బీజేపీకి కొమ్ము కాస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ రంగులు చూస్తేనే అర్థమైపోతా ఉంది నువ్వు ఎవడి కొమ్ము కాస్తా ఉన్నావు. బీజేపీ అంటగాగుతూ కంప్లీట్గా దానికి జాకిలు పెట్టి లేపేటటువంటి ప్రయత్నం నిన్న లైవ్ స్టార్ట్ చేస్తే ఇప్పటిదాకా దాన్ని ఆపలే. ఎందుకంటే దాని వ్యూస్ ఎంత, దాని కథ ఎంత తేల్చుతావు కదా వెంటనే. అది ఇప్పటిదాకా ఆపలే, నిన్నటి నుంచి ఇప్పటిదాకా నడుస్తూనే ఉంది. ఇంకా రిపీట్ పెట్టి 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 జనాల మధ్యలో తిప్పే ప్రయత్నం. ఈ ఆర్టీవీ ఈ భాగవతం అంతా కూడా ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. నువ్వు ఎన్ని జాకీలు పెట్టి లేపినా ఉన్న పలంగా మీకు మిలియన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎట్లా వస్తారో, ఏ విధంగా వస్తారో కూడా ఏం తెలియని ముచ్చట కాదు. సో కాబట్టి ఇదంతా ఏంది అంటే ఒక వ్యవహారం. ఇది ఇప్పటిదాకా ఇంకా డిజిటల్ ఛానలే, ఇంకా ఈ శాటిలైట్ కాలేదు. శాటిలైట్ చేయడం కోసం శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కానీ ఆయన ఇక వేరే తిరిగి అవుతూ ఉంది. సో కాబట్టి ఇట్లాంటి జిమ్మిక్లతోటి ప్రజలను మోసం చేద్దామని చూస్తూ ఉన్నాడు. ఎందుకు ఉన్న పలంగా దీని మీద ప్రచారం జరగలేదు? ఇప్పుడు కేసీఆర్ TV9కి పోతున్నాడు అని దాదాపు 24 గంటల ముందు నుంచి ప్రచారం జరిగింది. 2 రోజుల ముందు నుంచా 24 గంటల ముందు నుంచా ప్రచారం జరిగింది. వాళ్ళు ప్రోమోలు చేసిర్రు, ప్రజలు కూడా చాలామంది సోషల్ మీడియా ఉన్నటువంటి యాక్టివిస్టులు కూడా ఇవన్నీ కూడా ప్రచారం చేసిర్రు. దాని మీద ఒక హైప్ వచ్చింది. కానీ ఈయన స్క్రీన్ మీదకి వస్తున్నాడు, ఈయన ఒక సంచలన సర్వే చెప్పబోతున్నాడు అని చెప్పేసి ఎక్కడ ప్రచారం రాలే, ఏ విధంగా కూడా ఎలాంటి కూడా ముందస్తు ప్రచారం లేదు. లేకుండానే ఈయన సడన్గా రాగానే తెర మీదకి 57,000 మంది, 1,00,000 మంది లైవ్లో చూడడము, ఆ 1,00,000 మంది తెల్లారి వరకే 1000 మందికి పడిపోవడము, ఇదంతా డ్రామా అయ్యింది. ఈ లక్ష ఈడ 57,000 మంది చూస్తుంటే కనీసం 10,000 మంది లైక్లు కొట్టాలి కదా, మరి 272 మంది ఎందుకు కొట్టిర్రు? ఎవరిని మభ్యపెట్టడానికి ఈ డ్రామా చేస్తున్నారు? ఎవరి దగ్గర ప్యాకేజ్ తీసుకొని ఇలా తెలంగాణ ప్రజలను మిస్లీడ్ చేస్తా ఉన్నారు? ఇవన్నింటి గురించి కూడా మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దొంగ కూడా ఇంకొక దొంగ లెక్క తయారైంది, తీన్మార్ మల్లిగాని లెక్క ఈ దొంగ తయారైంది అనమాట. సో కాబట్టి ఈ దొంగలను ఎప్పటికప్పుడు మనం పసిగట్టాలి, లేకపోతే మోసపోయేటువంటి ప్రమాదం ఉంటుంది మిత్రులారా. ఇప్పుడు బీజేపీకి జాకీలు పెట్టి లేపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.